Kapunadu Balija Vamsa Puranam, నాయుడుగార్ల సంస్థాన చరిత్ర. తిరుచ్చూరులో ఉన్న నాయుడు జాతి వారు వాళ్ళ బాధల్ని, అనుభవించిన అవమానాలను నరసింహుల నాయుడు గారికి ఒక లేఖలో తెలియచేశారు. నిజంగా ఇంత వివక్షత మన మీద జరిగిందా అని మనం రగిలిపోతాం. అంత ఘోరంగా అవమానించారు మన వాళ్ళని. 100 సంవత్సరాల క్రితమే, అంటే 1800 సంవత్సరంలో తంజావూరు నుండి ఇతర ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారు మనవారు. వీరు శూద్రులు అని, మంచి కులస్తులు కాదని, గుడిలోకి రానివ్వరాదని, తీర్థ కొలనులో స్నానాలు చేయనివ్వరాదని నాయురు జాతి వారు ఇంకా ఆ పైవారు నిషేధించారు. ఎంతో కాలం ఈ వివాదం నడిచింది. నాయుడు జాతి శూద్ర జాతిలోనే గౌరవప్రదమైన వారని నంబూద్రి వైదిక బ్రాహ్మణులు ధృవపరిచినా లాభం లేకపోయింది. చివరకు కోయంబత్తూరు సంస్థానంకు బయట ఉన్న వైదిక బ్రాహ్మణుల నుండి సాక్షిపత్రం తీసుకురమ్మని కొచ్చి మహారాజు అవకాశం ఇచ్చారు. మీరు మన జాతి గౌరవాన్ని కాపాడటానికి వాస్తవ చరిత్రను వెలికి తీసి బలిజ పురాణం రాస్తున్నారని విన్నాము. అనాదిగా మన జాతి చరిత్రను, మన వారి గౌరవ మర్యాదలను, వాటి ఆధారాలను మహారాజుకు సమర్పించి మన జాతి గౌరవాన్ని నిలపండి అని నాయుడు పెద్దలు నరసింహులు గారికి వినమ్రంగా లేఖ రాశారు. ఇక శాస్త్రీయపరమైన, చారిత్రకపరమైన ఆధారాలే అస్త్రాలుగా మన జాతి చరిత్ర నిరూపించేందుకు మన నరసింహులు నాయుడు గారు సిద్ధపడ్డారు. దానిలో ప్రధానమైనది నరపతి రాజుల చరిత్ర, ఇంకా చరిత్రలో ఉన్న జాతులు. వీటి ఆధారంగా నరపతి రాజుల వంశ చరిత్రకు రామభూషణుడు వ్రాసిన వసు చరిత్ర, మూర్తికవి రాసిన నరస భూపాలీయం, నరపతి విజయం, రామరాజీయ గ్రంథాలు, శిలాశాసనాలు అనుగుణంగా ఉన్నాయి, ఆధారాలు చూపించాయి. ఈ గ్రంథాల వల్ల తెలుస్తున్నది ఏమిటంటే బలిజ జాతి నరపతి రాజులు అని. చంద్రవంశము వాడైన అర్జునుడి యొక్క సంతతే ఈ నరపతులు. నరపతులకు చాళుక్యులు అనే పేరు ఉంది. శాసనములలో మరో విషయం బయటపడింది. అదేమిటంటే పాండవ వంశజుడైన అర్జునుని 83వ సంతతి నందమహారాజు. నందమహారాజుకు 9వ సంతతి చాళుక్యుడు. చాళుక్యుని సంతతిలో విజ్జల రాజు, వానికి హెమ్మలరాజు, వానికి పిన్నమరాజు కళ్యాణ నగరాన్ని పరిపాలించారు. పిన్నమరాజు నరపతి రాజులలో ముఖ్యుడు. వీరు చంద్రవంశ క్షత్రియులై ఉన్నారు. కారణం, వీరి వంశవృక్షం మూలం చంద్రవంశ క్షత్రియుడైన అర్జునుడు. వీరి చరిత్ర వంశావళి శాసనముల ప్రకారం నరపతులు ఆది చంద్రవంశ క్షత్రియులు. తిరుచునాపల్లి, మధుర తదితర ప్రాంతాలను పాలించిన బలిజవంశ నాయుడులందరూ చంద్రవంశ క్షత్రియులే అని తెలుస్తోంది. ఒక్కసారి ఈ జాతి యొక్క ఆవిష్కారం ఎలా జరిగింది అని మనం పరిశీలిస్తే, శ్రీ మహావిష్ణువుకు బ్రహ్మ, బ్రహ్మకు అత్రి, అత్రికి చంద్రుడు, చంద్రునికి బుధుడు, ఇలా వంశక్రమం పురూరవుడు, ఆయువు, నహుషుడు, యయాతి, పురు, జనమేజయ, ప్రాచీన్వాన్, శర్యాతి, ఇలా చాళుక్యుని కొడుకైన విజ్జల రాజు వరకు 136 వంశాలు వారి పేర్లు సేకరించారు నరసింహుల నాయుడు గారు. పురువంశీయులలో పాండవ మధ్యముడు అర్జునుని 83వ సంతతి నందమహారాజు, అతని 9వ సంతతి చాళుక్యుడు. వీని వలన విజ్జలుడు జన్మించారు. విజ్జలుని సంతతి వాడైన రామరాయలే శ్రీ నరపతి కృష్ణదేవరాయల వారి అల్లుడు. అచ్యుత దేవరాయల సంతతి తంజావూరు చేవప్ప నాయుడు, అచ్యుతప్ప నాయుడు, విజయరాఘవుల నాయుడు. రాయలు, నాయుడు అనేవి మన పూర్వీకుల నుండి వస్తున్న జాతి నామాలు. విజ్జలరాజు చాళుక్యుని సంతతి మరొక కుమారుడు విష్ణువర్ధనుడు. విజ్జలరాజు సంతతిలో వీరహెమ్మలుడు, తాత పెన్నమరాజు, సోమదేవుడు, రాఘవదేవుడు, పిన్నశౌరి, బుక్కరాజు, రామభద్ర, కోదండరాముడు, శ్రీరాముడు, కృష్ణదేవరాయలు అల్లుడైన రామరాజు. ఇక చాళుక్యుని మరో కుమారుడైన విష్ణువర్ధనుని సంతతిలో అణుమహారాజు, నృసింహదేవుడు, రామదేవరాయలు, ప్రతాపరాయలు, జంబుకేశరాయలు, తిమ్మరాయలు, ఈశ్వరరాయలు, నరసింహరాయలు, తిమ్మరాయలు, వీర నరసింహరాయలు, కృష్ణదేవరాయలు, రంగదేవరాయలు. ఇది నరపతుల యొక్క స్త్రీ సంతతి నుండి వచ్చిన వంశావళి కాదు, పురుష సంతతి వంశావళి అని మనం గుర్తించాలి. సేలము పగడాల నరసింహులు నాయుడు గారు అనేక వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని విశ్రాంతి లేకుండా పరిశోధించి వ్రాసిన గ్రంథం బలిజ పురాణం. వ్రాసి ఇప్పటికీ 125 సంవత్సరాలు గడిచింది. ఇప్పటికైనా మనమంతా సమైక్యంగా ఉండాలి. గతంలో మనం ఎంత గొప్పవారమో గుర్తిస్తే ఇప్పుడు ఏ విధంగా గౌరవనీయమైన సామాజిక జీవితం గడపాలో మనకు అర్థమవుతుంది అని మా అభిలాష. ఎంతో విస్తృతమైన పరిశోధన, పరిశీలన చేసి బలిజ పురాణం వ్రాయడం జరిగింది. ఏదో విధంగా బ్రతుకుతున్నాం అనుకోవటం తప్పు. ఎలా బ్రతుకుతూ వచ్చామన్నది ప్రధానం. రాజ్యాలేలిన రక్తం మనది. మనం ఎక్కడి నుండి వచ్చామో, మన పూర్వీకులు ఎవరో మనకు తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీరే కాదు, యావత్తు కాపు బలిజ సోదరులందరూ విస్తుపోయే నిజాలు ఈ బలిజ పురాణంలో మనకు తెలుస్తాయి. ఒక్కసారి తెలుసుకోండి. తంజావూరు పాలించిన చేవప్ప నాయుడు, మన్నారు నాయుడు, అచ్యుతప్ప నాయుడు, రఘునాథ నాయుడు, విజయ రాఘవులు నాయుడు, చెంగమల దాస నాయుడు, శ్రీకృష్ణ దేవరాయలు, అచ్యుత దేవరాయలు యొక్క సంతతిలోని వారే. వీరి కాలంలో కళలు, కళాకారులు ప్రత్యేక గౌరవాలు పొందారు. ప్రజలు సుఖశాంతులతో జీవించారు. వారే కాదు, వీరి పరంపరలో మధుర, తిరుచిరాపల్లి పాలించిన విశ్వనాథ నాయుడు, కృష్ణప్ప నాయుడు నుండి బంగారు తిరుమల నాయుడు, విజయ రఘునాథ నాయుడు వరకు 18 మంది పరిపాలించారు.
వీరి సంబంధులే శ్రీలంక ద్వీపంలోని కండి అనే ప్రాంతాన్ని పాలించిన మహారాజు కిష్టప్పనాయుడు బామర్ది, విజయ భూపాల మహారాజు, కొండల మహారాజు, అంగదాంకిత మహారాజు, రాజాధిరాజు, విక్రమసింహ మహారాజు, కండి ప్రదేశాన్ని పాలించిన మహారాజ పాలకులు. నువ్వెవరు, ఎక్కడి నుండి వచ్చావు, ఏ సామాజిక వర్గం అంటే నేను ఫలానా అని మీరు చెప్పుకోవచ్చు. కానీ రుజువులేంటి అని ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్తారు? దానికి తగిన ఆధారాలు ఉండాలి కదా. వేల సంవత్సరాలుగా ఉన్న చరిత్రకు విభిన్న ప్రాంతాలలో బ్రతుకుతున్న మన వారికి సాక్ష్యాలు ఎక్కడి నుంచి ఎలా వస్తాయి అన్న ప్రశ్నకు జవాబుగా ఈ బలిజ పురాణం వ్రాయబడింది. ససాక్ష్యాలతో శాసనాలతో రుజువులు తెచ్చింది. కానీ ఇంకా కావాలి. ఆ సమయంలో ఎంతో మంది మేధావులు, విద్యావేత్తలు, చరిత్రకారులు నరసింహులు నాయుడు గారికి సాయపడ్డారు. పేరు పేరున వారందరికీ నరసింహులు నాయుడు గారు ధన్యవాదాలు చెప్పారు. మనం కూడా వారికి నమస్కరించుకోవాలి. ఈ బలిజ పురాణం మొదట ద్రావిడ భాష యందు ముద్రించారు. ఆంధ్ర ప్రాంతం వారు అడిగిన పిమ్మట దీన్ని తిరిగి ఆంధ్రీకరించడం జరిగింది. ఇంకా ఏమైనా వివరాలు ఎవరైనా తెలియచేస్తే రెండో కూర్పులో ముద్రించుటకు సిద్ధమని జనవరి 11వ తారీఖు 1905లో సేలం పగడాల నరసింహులు నాయుడు గారు చెప్పారు. ఇక మనం మన అసలు కథలోకి వెడదాం. మన జాతి పూర్వీకుల అద్భుత చరిత్రను మనం తెలుసుకుందాం.
ఇప్పటి వరకు బలిజ వంశ పురాణం గ్రంథం యొక్క ఉపోద్ఘాతాన్ని చూశాం. తర్వాతి ఎపిసోడ్ నుండి అసలు కథ మొదలవుతుంది. ఉపోద్ఘాతానికే కొందరు ఇతర కులాల వాళ్ళు హడలెత్తిపోవడం, పిచ్చి పిచ్చి కామెంట్లతో తమ పైత్యాన్ని వెల్లిబుచ్చడం జరిగింది. ఇక రాబోయే ఎపిసోడ్స్ లోని నిజాల్ని జీర్ణించుకోవడం కోసం వాళ్ళు ఎన్నెన్ని విధాలుగా ప్రయత్నిస్తారన్నది ముందు ముందు చూడబోతున్నాం. అయితే ఒక బలిజగా, కాపుగా, తెలగగా, ఒంటరిగా కాపు సమాజానికి చెందిన వ్యక్తిగా కామెంట్లు పెట్టిన వారికి కౌంటర్లు పెట్టాల్సిన బాధ్యత ఉందన్న విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే కామెంట్స్ లో మనం వాడే భాష మన సంస్కృతిలాగే పద్ధతిగా ఉండాలన్నది మా ఆకాంక్ష. మన చరిత్రను తెలుసుకోండి, వాస్తవాలను గ్రహించండి. తర్వాతి ఎపిసోడ్తో మీ ముందుంటాను.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunaduలో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.